ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో మంగళవారం మద్యం దుకాణాలకు పెద్ద సంఖ్యలో జనం చేకూరారు. మండే ఎండలను సైతం లెక్క చేయకుండా గంటల తరబడి క్యూలో నిలబడి తమకు నచ్చిన మద్యం అధిక మోతాదులో కొనుగోలు చేసిన తర్వాతే వెళ్లిపోయారు. ఈ నెల 31తో ఆయా షాపుల లైసెన్స్ గడువు ముగియనుంది. ఈ నేపథ్యంలో తమ వద్ద ఉన్న స్టాకును గడువులోగా విక్రయించేందుకు వ్యాపారులు 1+1 ఆఫర్లు ప్రకటించారు. దీంతో మద్యం ప్రియులు వైన్స్ వద్ద గుమిగూడారు.
मेरा तो अपना आदमी है। मेरा तो अपना आदमी है।